ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వ పండగగా నిర్వహించిన మొదటి సంవత్సరం జిల్లా యంత్రాంగం చేసిన ఏర్పాట్లు భక్తులు, పర్యాటకుల మనస్సును హత్తుకున్నాయి. 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా చేసిన ఏర్పాట్లపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా హెలికాప్టర్ ఎక్కాలని, గాల్లో విహరించాలని కలలు కన్న సిక్కోలు జిల్లావాసులకు రథసప్తమి వేడుకల పుణ్యమా అంటూ కల నెరవేరింది. రాష్ట్ర పండుగగా ప్రకటిస్తూ జరుగుతున్న రథసప్తమి వేడుకల్లో భాగంగా ఆదివారం ఏర్పాటు చేసిన హెలికాప్టర్ విహారం ఎంతో ఆకట్టుకుంది. అన్ని వర్గాల ప్రజలు హెలికాప్టర్ సౌకర్యం కొరకు బారులు తీరి కనిపిస్తున్నారు. 3 రోజుల పాటు ఈ విహారం ఉంటుంది. మొదటిసారిగా ఏర్పాటు చేసిన హెలికాప్టర్ విహారయాత్రకు విశేష స్పందన లభించింది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హెలికాప్టర్ విహారం ఉంటుందని శ్రీకాకుళం జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు పి సుధాకర్ రావు మీడియాకు చెప్పారు. మరో ఒక రోజు పాటు ఈ విహారయాత్ర కొనసాగుతుంది. రేపటితో ముగియనున్న హెలికాప్టర్ రైడ్ ప్రజల డిమాండ్ మేరకు ఫిబ్రవరి 5వ తేదీ వరకు పొడిగింపు చేయటం జరుగుతుందని డ్వామా పీడీ బి సుధాకర్ రావు తెలిపారు. అయితే ఈ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది హెలికాప్టర్ రైడ్. భక్తులు హెలికాప్టర్లో ఎక్కి ఆలయ పరిసరాలను విహరించడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఈ హెలికాప్టర్ రైడ్ చాలామందికి కొత్త అనుభూతిని అందించింది. తొలి రోజు బుకింగ్స్ ఊహించలేకపోయారు. ఒకేసారి వేలాది మంది వెబ్సైట్ సందర్శించడంతో, టికెట్స్ బుక్ చేసేయటంతో వెబ్సైట్ సర్వర్పై ఒత్తిడి పడింది. మొత్తానికి ఒక ట్రిప్పులో ఆరుగురు చొప్పున 8 నిమిషాల పాటు విహరించటం నగరవాసుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మొత్తం మీద ఈ సంవత్సరం రథసప్తమి వేడుకలు, హెలికాప్టర్ రైడ్ ఎంతో వైభవంగా జరిగాయి.
ఒక్కళ్ళు ఈ అవకాశం మాత్రం వదులుకోకండి. అందరూ చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది. ఈ అవకాశం మళ్ళీ వస్తుందో లేదో తెలియదు కానీ ఈసారి మాత్రం చాలా బాగుంది, మంచి థ్రిల్గా ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలండి రామ్మోహన్ నాయుడు గారికి. అతని వల్లే మాకు ఈ అవకాశం వచ్చింది. అంతే కదా, మా జిల్లాకి అవకాశం రావడానికి కారణం ఆయనే. సో ఆయనకే ముందు మేము thanks చెప్పాలి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో ఎప్పుడు అంటే మనకి అవైలబిలిటీలో ఉండదు కదా ఇలా కంటిన్యూస్గా. మేము ప్రతిరోజు చూస్తాం మా ఊరిని, ఇలా చూడడం కొత్తగా ఉంది.
K Lakshmi, I studying first standard.
Ride ఎలా ఉంది? ఎలాగుంది రైడ్?
సూపర్. నిత్య.
రైడ్ ఎలా ఉంది?
భయం వేసింది నాకు.
మళ్ళీ ఎక్కుతావా? ఎంజాయ్ చేసావా?
చేసా. My name is Vedanshi.
Ride ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్.